తెలుగు ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ జిల్లాకి రావడం జరిగింది. ప్రధాన లక్ష్యం కార్యకర్తల్ని కలవడం, వారి మనోభావాలు అర్థం చేసుకోవడం, పార్టీని ఏ మేరకు బలోపేతం చేశారు, ఇంకా మున్ముందు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అనేటువంటి వివిధ అంశాల మీద కార్యకర్తలతో డిస్కస్ చేయడానికి నేను రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు దేశానికి అందిస్తున్నటువంటి సుపరిపాలన, దాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాము. దీనిలో భాగంగానే అసలు రాష్ట్రానికి మాత్రమే కాదు,
అన్న.
ఈ జిల్లాకి ఏ మేరకు కేంద్ర ప్రభుత్వం సహకరించింది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మేము వెళ్ళేటువంటి మీటింగ్లో ఇప్పుడు బిఎల్కి వెళ్తాము. నిమ్మకూరు దగ్గర మా తండ్రి గారి గ్రామం అది. అక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని సందర్శించి ప్రజలకి తెలియజేయాలి అని చెప్పి మేమందరం కూడా అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక చక్కటి కార్యక్రమం వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. నిన్న మొన్నటి వరకు ఏ కార్యక్రమం జరిగినా కూడా అసలు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా కూడా సహకరించట్లేదు, కేవలం రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి అపవాదు ఏదైతే మా మీద ఉన్నదో ఇది ఒక మంచి అవకాశం అది తొలగించుకోవటానికి. ఎందుకంటే వికసిత్ భారత్ బళ్ల ద్వారా అసలు రాష్ట్రానికి ఏ మేరకు ఎటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకి కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పడానికి మాకు ఇది ఒక సదవకాశంగా నేను భావిస్తున్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. అది ఇళ్ల నిర్మాణం కావచ్చు, కుళాయి కావచ్చు, టాయిలెట్ నిర్మాణం కావచ్చు, మరి దేశంలో 80 కోట్ల మంది ప్రజలకి, పేద ప్రజలకి ఉచితంగా నేటి వరకు కూడా 5 కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వటం, ఇది కేవలం ఇప్పుడు కాదు, రాబోయే 5 సంవత్సరాల కాలం కూడా మోడీ గారు దాన్ని పొడిగించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తున్నటువంటి సందర్భంలో ఒకంత విస్మయానికి వారు గురవుతున్నారు. నిజంగానే ఇంత కేంద్ర ప్రభుత్వం మాకు చేస్తుంది అని మాకు తెలియదు అనేటువంటి భావన మాకైతే వినిపిస్తుంది. మా కార్యకర్తలందరూ కూడా మాకు తెలియజేసేటువంటి విషయం. అదేవిధంగా వెనకబడినటువంటి తరగతుల్లో బీసీ కులాల్లో ఉన్నటువంటి వారు, అదేవిధంగా కొంత మైనారిటీలో కూడా ఉంటారు, హస్తకళా వృత్తుల్ని ఆధారం చేసుకుని జీవించేటువంటి వారు, నిజంగా వారు ఆత్మగౌరవంతో జీవిస్తారు. వారి కళా నైపుణ్యాన్ని విశ్వసించి వారి జీవనాన్ని గడుపుతారు. కానీ ఒకరి దగ్గరికి పోయి దేహి అంటూ చేయి చాపుకున్నటువంటి ఒక ఆత్మగౌరవంతో జీవించేటువంటి హస్తకళా వృత్తుల మీద ఆధారపడినటువంటి వారికి కూడా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు విశ్వకర్మ యోజన అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది. మొదట్లో 1,00,000 రూపాయల వరకు వారికి లోన్ ఉంటే తర్వాత 2 లక్షలు, ఆ తర్వాత 3 లక్షలు సకాలంలో కనుక కట్టేసినట్లయితే ఆ రకంగా వారికి సహకారం అందించడం అంటే ముడి సరుకు దగ్గర నుండి మార్కెటింగ్ వరకు కూడా నైపుణ్య అభివృద్ధి వారికి వాళ్ళు నిక్షేపంగా ఉన్నటువంటి ఆ నైపుణ్య శక్తి ఏదైతే ఉందో దాన్ని కూడా పదును పెడుతూ వారికి ట్రైనింగ్ ఇస్తూ వారిని ఆత్మగౌరవంతో జీవించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయం వీటన్నిటి కూడా ప్రజలకి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో రావటం జరిగింది. నేను చూస్తున్నాను, వెళ్తున్నటువంటి సందర్భంలో వివిధ జిల్లాల్లో ఇప్పటికే నేను దగ్గర దగ్గర 22 జిల్లాలు నేను పూర్తి చేసుకోవడం జరిగింది. చేసుకున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నటువంటి మాట, మేము ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు ఈ జిల్లాకి పలానా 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 అభివృద్ధికి ఇన్ని వందల కోట్లు, ఇన్ని వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి చెప్పడం మేము చాలా గర్వంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చూసినట్లయితే అభివృద్ధికి తిలోదకాలు ఇచ్చేసి కేవలం జేబులు నింపుకునేటువంటి పని చేస్తూ అవినీతిలో కూరుకుపోయి విధ్వంసకర పాలనని, విద్వేషపూరిత పాలనని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంలో మీరందరూ చూసే ఉంటారు. అభివృద్ధికి తిలోదకాలంటే రోడ్లు సైతం సరిగ్గా లేవు. అంతటి అధ్వానమైనటువంటి పరిపాలనని ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంలో తప్పకుండా ప్రజలు ఆలోచిస్తారని మేము విశ్వసిస్తున్నాం.